కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ కాదు జోక్ క్యాలెండర్ ప్రకటించిందని మాజీ మంత్రి హరీష్ రావు ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం యువతను మోసం చేస్తోందన్న BRS ఎమ్మెల్యే దమ్ముంటే అశోక్ నగర్కో, OUలోని నిరుద్యోగుల వద్దకు రావాలని సవాల్ విసిరారు. గన్ పార్క్ వద్ద ఆందోళన చేస్తున్న BRS ఎమ్మెల్యేలను తెలంగాణ భవన్కు తరలించిన అనంతరం హరీష్ రావు ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. పోస్టుల సంఖ్య చెప్పకుండా నిరుద్యోగుల్ని దగా చేశారని మండిపడ్డ హరీష్ మాట్లాడేందుకు ప్రయత్నించిన తమను దానం నాగేందర్తో తిట్టించారని విమర్శించారు. మందబలం అండతో శాసనసభను కౌరవ సభగా మార్చారని ఆరోపించారు. నిరుద్యోగులకు న్యాయం జరిగే వరకు పోరాడతామని హరీష్ రావు స్పష్టం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ఒక జోక్ క్యాలెండర్ గా మారిందని చెప్పొచ్చు. It's a trash, బక్వాస్. అంటే ఇలా రాష్ట్ర నిరుద్యోగ యువతను దగా చేసింది. మొదటి సంవత్సరమే మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి అన్ని పత్రికల్లో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు. ఎలక్షన్ ప్రచారంలో ఊరూరికి చెప్పారు. గద్దెనెక్కినాక ఇవాళ మాట మార్చిండ్రు. ఇందులో ఎంత జోక్ అంటే, గవర్నమెంట్ స్టేట్మెంట్ అనేది అసెంబ్లీలో ఎప్పుడైనా పెట్టినప్పుడు ఆ స్టేట్మెంట్ ఎవరు చేస్తున్నారు? ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి, మంత్రి గారా, ఎవరు చేస్తారనేది కింద పేరు సంతకం ఉంటుంది. కానీ ఇదేంటంటే చిత్తు కాగితం లాగా ఒక తెల్ల పేపర్ మీద స్టేట్మెంట్ లాంటిది పెట్టి చర్చ లేకుండా ఫటాఫట్ ఉప ముఖ్యమంత్రి గారు చదివిండు. అరే మాకు మైక్ వేయండి, మైక్ వేయండి అంటే సభలో నుంచి ఉప ముఖ్యమంత్రి గారు బయటకు వెళ్ళిపోయింది. అంటే ఎందుకు మీరు చర్చకు భయపడ్డారు? ఎందుకు శాసనసభలో పారిపోయినరు?